Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో చూసేయచ్చు. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ముడు చూసారు కదా ఫ్రెండ్స్, ఎల్లమ్మకు ఒక్క పొద్దు కళ్ళు కూడా పోస్తారు కదా, అది పర్ఫెక్ట్గా ఎట్లా పోస్తారు అని చెప్పేసి వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నా అన్నమాట. అయితే ఇలా రెండు రకాలు మూడు రకాలు కూడా ఉంటాయి ఒక పొద్దు. అదే ఎల్లమ్మకు కళ్ళుగూడాలు బావన ఎల్లమ్మ అంటారు, నీసు ఎల్లవ్వ అంటారు కొందరు. వెజిటేబుల్స్ అంటే మాదైతే బావన ఎల్లమ్మ అంటే వెజిటేబుల్స్తో అంటే నీసు ఏం కలవద్దు. కొందరికి రొయ్యల పచ్చడి చేసుకుంటారు, పల్లీల రొయ్యలు వేసి నీసు ఎల్లవ్వ అంటారు, అట్లా అన్నమాట. మాదైతే బావన ఎల్లమ్మ, అందుకని చెప్పేసి నీసు అనేది ఏమి వెయ్యం, పల్లీల చట్నీ కూడా ఏం చెయ్యం. ఎన్ని తీర్ల గుడాలు పోస్తాం, కళ్ళు బెల్లన్నం వండుతాం, ఇట్లా ప్రిపరేషన్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరు ఉంటుంది. మా ఇంట్లోనైతే ఇట్లా చేస్తాం ఎల్లమ్మను అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నా. ఇంకొకటి, శివరాత్రికి ఒక్క పొద్దు ఉండే వాళ్ళు శివరాత్రికి ముందే పోసుకుంటారు, ఒక్క పొద్దు లేని వాళ్ళు ఉగాది లోపు ఎప్పటి వరకైనా పోసుకోవచ్చు. అది కూడా మంగళవారమే పోసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళ మంగళవారం కాబట్టి మేము పోస్తున్నాం. మేము శివరాత్రికి ఒక్క పొద్దుగిన ఉండం కాబట్టి వెళ్ళిన తర్వాతనే పోస్తున్నాం అన్నమాట. సో ఇవాళ ప్రిపరేషన్స్ ఎట్లా జరుగుతాయి అని చెప్పేసి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతండి.
పొద్దు కాబట్టి తినే అన్నం తినేదాకా ఏం తినం. సో అందుకని చెప్పేసి మా అత్తమ్మనైతే అది ఆలుగడ్డ కర్రీ వండింది మార్నింగే పిల్లలకి టిఫిన్ అని చెప్పేసి.
అయితే రైస్ వండినాక వాళ్ళు ఆలుగడ్డ వద్దన్నారు, అందుకని చెప్పేసి వాళ్ళకైతే అన్నం పోపుకేసింది అనమాట. వాళ్ళకి పెట్టంగా కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఇవి కళ్ళగూడాలు పోసేటి అయితే నానబోసినాం. ఏంటి ఏంటియో తర్వాత చూపిస్తా. ఇవి నానబెడితే కొంచెం మంచిగా అవుతాయి అని చెప్పేసి నానబెట్టింది. ఇక్కడనైతే చిన్న చిన్న బింకులు ఫ్రెండ్స్, దీని నిండా కళ్ళు పోసి దేవుని దగ్గర పెడతాం. ఇవి నానబెట్టి కడగాలి. అంతలోపు బట్టలు పిండి బోల్దోమాలి.
చూస్తారు కదా, మా గౌడ అయితే అది స్నానం గిన్నె చేసి చెప్పులు కూడా వేసుకోకుండానే తాళ్ళెక్కొచ్చి, మెయిన్గా ఇది కళ్ళు దేవునితో మొక్కాలని చెప్పేసి చెప్పులు వేసుకోకుండా పోయి తాళ్ళెక్కొచ్చి కళ్ళు అయితే ఈ బింకులు అయితే నింపుతాండు. ప్రతి ఇయర్ ఈ బింకులనే మేము మొక్కుతాం అన్నమాట.
ఫ్రెండ్స్ పని అయితే అయిపోయింది, స్నానం గిన్నె చేసిన. అయితే మా అత్తమ్మ వంద రోజుల పనికి పోయింది అన్నమాట. సో అందుకని చెప్పేసి మా అత్తమ్మ టెన్ వరకు వస్తుంది, ఎయిట్ థర్టీకి వెళ్ళి టెన్కి వస్తుంది. అందుకని చెప్పేసి అత్తమ్మ వచ్చే వరకు కొన్ని కొన్ని పనులు అయితే చెప్పింది. ఒకటి జాకెట్ పీస్ తీసుకోమంది, ఇంకొకటి ఆకులు అదే దేవతకు పళ్ళు పెట్టడానికి ఆకులు తీసుకురమ్మన్నది. ఈ ఆకులు అయితే తీసుకొచ్చి కడిగి పెట్టిన అన్నమాట.
ఇంకొకటి బెల్లన్నం కోసం ఇంట్లో బోలెడు బెల్లం ఉన్నది చూడండి. మొన్న జోకిచ్చిన సమ్మక్కకు బెల్లం ఉన్నది కాబట్టి, కానీ జోకిచ్చింది పెట్టద్దట. సో అందుకని చెప్పేసి మళ్ళీ పావు కిలో కొనుక్కొచ్చింది. ఒకటి పాల ప్యాకెట్ తీసుకున్నాం. ఇంకొకటి మెయిన్ అయితే చూసారు కదా, ఎంతమంది మా ఆయన చిన్న బింకి నిండా కళ్ళు పోసి అయితే పెట్టిండు. ఎల్లమ్మకి మెయిన్ కళ్ళు కాబట్టి కళ్ళు అయితే మొక్కాలి. సో అందుకని చెప్పేసి అందరూ తీసుకుపోతారు. ఇవాళ నలుగురు ఐదుగురికి అయితే పోసిండు. అందుకని బింకి ఎప్పటికీ ఎల్లమ్మ తల్లికి అని చెప్పేసి ఉగ్గం ఫస్ట్లో మా ఆయన తాళ్ళెక్క నేర్చుకున్నప్పుడు ఉగ్గం నేర్చుకున్నాడు అనమాట. ఈ రెండు బుడ్డీల మీద చిన్నగా ఉగ్గం వేసిండు దీనికి. ఇంకొకటి గుడాలు అయితే కడిగి పెట్టి నానబెట్టినాం. అవి చిన్నగా సిమ్ములో పెట్టమని చెప్పింది, అందుకని చెప్పేసి సిమ్ములో పెట్టింది. పెట్టిన ఆల్రెడీ వాటర్ కూడా పెట్టిన, వాటర్ కాగానే మొత్తం వచ్చింది కూడా. టెన్ థర్టీ అవుతుంది. స్నానం చేస్తాను. స్నానం చేసినాక మొత్తం ప్రిపరేషన్ ఎట్లుంటుంది అని చెప్పేసి షేర్ చేస్తా, చూసేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, గుడాలు కొంచెం వేడి కాకముందుకే, మరీ వేడి కావద్దు, కొంచెం వేడైన తర్వాత మనమైతే కుడుములు అయితే పిండితో చేస్తారు కదా కుడుములు. ఈ పిండి కొత్త పిండి అయితే పట్టించుకురావాలి. పట్టించుకొచ్చిన తర్వాత వేడి నీళ్ళు పెట్టి కొన్ని వేడి నీళ్ళతో అయితే పిండి విసకాలన్నమాట. వేడి నీళ్ళతో విసుకుతేనే మంచిగా వస్తాయి అన్నమాట. కుడుములు అంటే ఇట్లనే ఫ్రెండ్స్, ఒక ముద్దను ఇట్లా ఈ షేప్లో పిసికి మనం కొంచెం వేడైన గుడాలు ఉంటాయి కదా అందులో వేయాలన్నమాట. చూడండి నేను ఇప్పుడు వేస్తాను, అట్లా వేయాలి. వేడి నీళ్ళలో వేస్తే అవి గట్టి పడతాయి. ఇట్లా ఐదు మనం దేవత ముందు ఐదు పండ్లు అయితే పెడతాం కదా, ఐదు అయితే మెయిన్ ఐదు వేయాలి. ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అయితే బెల్లన్నం కోసం ఇక్కడ పాలైతే కాగబెడుతున్నా.
చిన్నగానే ఉన్నది.
ఒక పక్కకి గుడాలు అయితే కొంచెం వేడి ఉడుకుతున్నాయి.
ఇవేంటి శనగలు,
ఇందులోనైతే ఐదు తీర్ల వేసిందంట. శనగలు, అనుములు, బొబ్బర్లు, మినుములు, ఇట్లా ఐదు తీర్లు అయితే ఇవి కొనుకొస్తారు.
ఉలువలు, బొబ్బర్లు, చిక్కుడు గింజలు ఉంటాయా?
ఎల్లమ్మ కళ్ళు కూడా అంటే వాళ్ళే ఇస్తారన్నమాట షాప్లో. ఈ ఎండాకాలంలోనైతే అందరు పోస్తారు, మ్యాక్సిమం అందరు పోస్తారు.
అనువులు ఐదు తీర్లు ఎత్తారు.
మేమైతే ఈరోజు పోస్తున్నాం. ఇక్కడనైతే బెల్లన్నం కోసం బియ్యం అయితే నానబెట్టింది అన్నమాట. ఇక్కడ బెల్లం పావు కిలో తీసుకొచ్చినాం కదా, అందులోకి వెళ్ళి కొంచెం బెల్లం శాఖకైతే కలుపుతుంది. అదే నీళ్ళల్లో బెల్లం వేసి కరగబెట్టి మొక్కడానికి. మళ్ళీ బెల్లన్నం కోసం యాలకుల పొడి అయితే దంచుతున్నాను అన్నమాట. యాలకుల పొడి వేస్తే మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ బెల్లంను చిన్న చిన్న ముక్కలుగా దంచిన అన్నమాట. ఇట్లా కరగాలి కదా అందుకని చెప్పేసి ఇక్కడనైతే రైస్ పెట్టింది. ఆల్మోస్ట్ వంచద్దట ఫ్రెండ్స్, మనం ఎంత వండుకుంటామో అంత తగ్గట్టు మెత్తగానే ఉండాలి కానీ మనం వంచద్దట ఈ వాటర్. అందుకని చెప్పేసి దేవతకు కదా, అందుకని కొంచెం చిక్కగా అయిన తర్వాత అందులో బెల్లం వేస్తుంది. ముందుగానే చూసుకోవాలి ఈ వాటర్ సంగతి, అసలు వంచద్దు. తగ్గట్టు పెట్టేటోళ్ళు ఉంటారు కదా, కొంచెం అట్లనే వండుకోవాలన్నమాట. సో కొందరు పసుపు అన్నం వండుతారు, మేమైతే బెల్లన్నం వండుతాం. అందుకని చెప్పేసి బెల్లన్నం వండినాం. ఇందులో కొంచెం బెల్లం కరిగినాక పాలు పోసి యాలకుల పొడి వేస్తే అవి మొత్తం ఇనికేదాకా ఉంచాలన్నమాట.
చూడండి, యాలకుల పొడి వేసిన. నేనైతే ఒక చిన్న పాల ప్యాకెట్ తీసుకున్నాం కదా, ఆ పాలు మొత్తం అందులో పోసేసి కలిపి ఇప్పుడు ఈ మొత్తం బెల్లన్నం అయ్యి దగ్గరికి అయినాక దించాలన్నమాట. అంతలోపు మా అత్తమ్మ గుడాలు ఉడకబెట్టి బెల్లన్నం వండిన తర్వాత ఇక్కడనైతే ఇడుపులు అంటారు ఎల్లమ్మ తల్లి. ఈ సెల్ఫ్లను అయితే మేము పూజించుకుంటాం. ఎల్లమ్మ తల్లి అయితే పూజిస్తుంది అన్నమాట మా అత్తమ్మ. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లనే పూజించుకుంటారు. దాని మించెల్లే ఇప్పుడు ఆ సెల్ఫ్ వరకు ఇట్లా దులిపినట్టు చేసి అక్కడ క్లాత్ తోటి తుడిచింది. తుడిచిన తర్వాత ఇప్పుడు ఆ అచ్చుల మీదనే మళ్ళీ పసుపు, పసుపులా కొంచెం తెల్లపిండి ఉంటుంది కదా, పూతగంధం అంటారు దాన్ని, తెల్లపిండిలో పసుపు కలిపి అట్లా పూసినాక ఇట్లా బొట్లు పెట్టుకోవాలన్నమాట. నాలుగు, మళ్ళీ తెల్లపిండితోటే నాలుగు బొట్లు, మధ్యలో ఐదు కుంకుమ బొట్లు, మొత్తం తొమ్మిది బొట్లు గాను పెట్టుకోవాలన్నమాట. ఎల్లమ్మ ఇట్లా పూజించుకోవాలి. సో అందుకని చెప్పేసి అత్తమ్మ అయితే పూజిస్తుంది. ఇట్లా పూదియడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను అదొకటి ఇదొకటి పని చేస్తున్నా. చూ కొంచెం వీడియో అయితే తీయలేదు కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ ఐదు పండ్లు అయితే పెట్టింది. ఇంతకుముందు ఐదు ఆకి ఆకులు చూపెట్టినా కదా, అందులో బెల్లన్నం గుడాలు ఉడకబెట్టేసింది. ఇంకొకటి లొట్టికి యాపాకులు, మెయిన్ యాపాకులు పెట్టాలి కాబట్టి దేవత ముందు కొన్ని యాపాకులు పెట్టింది. లొట్టుకి యాపాకులు కట్టి లొట్టుకి పూదిచ్చింది, అగరబత్తులు ముట్టించింది, రెండు దీపం ముట్టించి మళ్ళీ ఒక కొబ్బ ఇంతకుముందు చూపిన జాకెట్ ముక్కల కుడుక పోక ఖర్జూర పెట్టి ఇప్పుడైతే బెల్లం శాకం కళ్ళుతోటైతే మొక్కుతుంది. ఊదు వేయాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపెట్టినా కదా నిప్పుల కోసం వెళ్ళి వచ్చే వరకు అది అంత ప్రిపరేషన్ అయితే చేసింది. ఊదు వేసిన తర్వాత బెల్లం శాఖ కళ్ళు మొక్కిన తర్వాత ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టాలి. చూడండి, కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది. ఇప్పుడు మా చిన్న అత్తయ్య కూడా సేమ్ ప్రాసెస్ అంతా చేసింది. లాస్ట్కి ఇప్పుడు దీపం ముట్టించి కొబ్బరికాయ అగరబత్తులు కొడుతుంది. పన్నెండు కాక ముందుకే కొట్టాలి కొట్టాలని అంటే ఆగం ఆగంలో పన్నెండు కాకముందుకే కొబ్బరికాయ అన్నీ అయిపోయింది. కానీ ఇక పన్నెండు అయిన తర్వాతనే ఒక్క పొద్దు ఇచ్చినాం అన్నమాట. చూడండి, ఫైనల్గా వీళ్ళ ఇంట్లో అయిపోయింది. ఇద్దరం అంటే ఎల్లమ్మకు ఒక పొద్దు రోజు ఒక్కలే ఉండద్దట, ఇద్దరిద్దరు జతలుగా ఉండాలన్నట. సో మా ఇంట్లో మీ ఇద్దరం ఉన్నాం కదా, మా చిన్నత్త మేము, సో మేమిద్దరం ఒక్కరోజే ఉన్నాం అన్నమాట. మేమే కాదు విలేజ్లో చాలామంది ఉన్నారు ఈరోజు. మళ్ళీ హోలీకి సప్పట్లని టీవీ చూస్తాయి అన్నమాట. సప్పట్లు వెళ్ళిన తర్వాత ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఎగరం ఎగరం పన్నెండు దాటద్దంటే పన్నెండు దాటక ముందుకే కొబ్బరికాయ అయితే కొట్టేసడం అయిపోయింది. ఇప్పుడు పన్నెండు దాటిన తర్వాత మేమైతే ఒక్క పొద్దు ఇడుస్తున్నాం, అదే పళ్ళు తింటున్నాం. చూడండి, పసుపు గిన్నె రాసుకున్నాం. అత్తమ్మ నేను తింటాను పసుపు కొట్టింది దాటింది.
అప్పుడే కొట్టింది నువ్వు గంట ఊపితే అప్పుడే కొట్టింది అందరికి.
చూడండి, చూ శనగలు, బొబ్బర్లు, అణువులు మూడు.
మీనోలు.
మినుములు ఇట్లా ఐదు తీర్లను అయితే పోసినాం. ఐదు కుడుములు, బెల్లన్నం. ఈ కుడుము ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. అయితే సప్పటి కుడుములు సప్పటి గుడాలు పెట్టాలన్నమాట ఎల్లమ్మ తల్లికి. ఎల్లమ్మ తల్లికి పెట్టిన తర్వాత మేమైతే ప్రతిసారి పోపు చేస్తుంది అన్నమాట. ఇట్లా బుక్కరు కదా పిల్లలు, అందుకని చెప్పేసి దేవతకు పెట్టుడు అయిపోయినాక ఇప్పుడైతే పోపు చేస్తున్నాం. చూడండి, ఒక పొద్దు చూసినాం, అన్నం అయితే తింటాను. అప్పుడే చూపించిన కదా ఆలుగడ్డ ఫ్రై, నిన్నటిది పప్పు ఉండే తింటున్నా.
అది పోయి ఆయనకే.
ఒక్కటైతుంది ఫ్రెండ్స్. అట్ట అవి చూసిల్లు కదా, గుడాలు అయితే పోపు చేసినాం. పిల్లలట్ట బుక్కరని రెండు పళ్ళు అయితే ఉంచినాం, పిల్లలకి ఒకటి మా ఆయనకు ఒకటి అని. మేము ముగ్గురం తినేసినాం ఫ్రెండ్స్. చూడండి, చిన్న బుడ్డి కళ్ళు గిలాసడైంది అంతే. ఉన్నది వాళ్ళకు ఒకటి. చూడండి, మా ఆయన పళ్ళు తింటాడు.
తీయ తీయ కడుపు.
కొంచెం కొంచెం తిను, కొంచెం అది కూడా బుక్. ఎల్లమ్మకు ఒక పొద్దున్న రోజు అయితే వీటిని ఇడుపులు అంటారు ఫ్రెండ్స్. ప్రతి దర్వాజకైతే ఇడుపులు అయితే ఇట్లా పూజిస్తారు. నాలుగు తెల్లబొట్లు, ఐదు కుంకుమ బొట్లు, మొత్తం తొమ్మిది కానీ పెడతారు కదా ఫ్రెండ్స్. ఎల్లమ్మకు ఒక పొద్దు ఫుల్ ప్రాసెస్ అయితే మీతోటి షేర్ చేసుకున్నా. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా లేదా కామెంట్ చేయండి. చెప్పారు కదా మూడు రెండు తీర్ల మూడు తీర్ల ఉంటాయి అని చెప్పేసి. మేము బెల్లన్నం వండుతాం, కొందరు పసుపన్నం వండుతారు. మేము అట్టి గుడాలే పోసినాం. కొందరు పల్లి చట్నీలా వట్టి పచ్చ రొయ్యలేసి ఎండు రొయ్యలేసి వండుతారు. సో అట్లా ప్రాసెస్లు ఉంటాయి అన్నమాట. మేమైతే ఇట్లా చేస్తాం. మీకు వీడియో మంచిగా అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.